గీమెను సింపుల్గా బాగా గొప్పగా చూపించే ప్రయత్నం చేస్తాను. గీమె ఏకపక్ష పాలన సాగించడానికి ఇది రాచరికం కాదు, ప్రజాస్వామ్యంలో అణిచివేతకు తావు లేదు. ప్రజా ఉద్యమాల ఐక్యవేదిక జాతీయ సదస్సులో మీనాక్షి నటరాజన్, సదస్సు ప్రాంగణంలో నూలు వడుకుతున్న మీనాక్షి. ఇదేంటంటే మొత్తం తెలంగాణ ప్రజలను ఆకర్షించడానికి కావచ్చు, ఈమెతోటి ఒక డ్రామా కట్టిస్తాను. VISHARADAN MAHRAJ గారు ఈమె మీద ఒక ట్వీట్ పెట్టిండ్లు. అది ఎలాంటి ట్వీట్ అనేది కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తా. VISHARADAN MAHRAJ గారు మంచి ట్వీట్ పెట్టిండ్రు. గజ దొంగల కాంగ్రెస్ కంపెనీ, నీతిమంతురాలు వాచ్మెన్. అదేనండి తెలంగాణ కాంగ్రెస్, తెలంగాణ దోపిడీ కాంగ్రెస్ పార్టీకి నీతిమంతురాలు అయిన మీనాక్షి నటరాజన్ ఇన్ఛార్జి. ఒక పెద్ద గజ దొంగ అయిన భాగస్వామికి వెయ్యి ఎకరాల మామిడి తోట ఉంది. దానికి తోటమాలి ఒకరు ఉండే ఒకరు ఉండే ఆ తోటమాలి ఒక మామిడి పండు కూడా ముట్టకుండా, కనీసం కింద పడిన పండు కూడా తినకుండా ఆ తోట నీళ్ళంతా కళ్ళు చేసుకొని తోటను మొత్తం కాపాడేది. కాపు వచ్చి విరగబూసిన ఆ తోట పండ్లన్నీ ఆ తోట యజమానులైన రాహుల్ పండిట్కి revanth reddy రేవంత్ రెడ్డిలకు అందించేది. అదిగో ఆ బానిసే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్. ఆమె వంద శాతం ఆనెస్ట్, ఏ వానెస్టే మరి, కానీ కాంగ్రెస్ ఆనెస్టా అని చెప్తున్నారు అన్నట్టు. జస్ట్ ఒక తోటమాలిలాగా వచ్చి ఈమెను చూపిస్తూ మేము గొప్పలం రాబాయ్ అని చూపెడతాను. ఇప్పుడు తోటమాలిని చూపిస్తూ తోటను పండిస్తాను అన్నట్టు. ఈమెను ఓ ఈమె మీద పెద్ద రాజ రాజకీయం చేయ ప్రయ రాజకీయం చేసే ప్రయత్నం చేస్తాను. ఆమె సింపుల్కున్నంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ మంచిదా? ఈమె సింపుల్గా ఉండడం మంచిదా మనకు? లేకపోతే నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చడం మంచిదా మనకు? ఈ ఈమె ఇప్పుడు ఈమె ద్వారా మమ్మల్ని మనల్ని కోతులు ఆట ఆడుతా అంటే చూపించినట్టు అక్కడ కనికట్టు చేస్తాడు కదా వాడు, పాములు ఆడిచ్చేటోడు. పాములు ఆడిచ్చేటోడు అక్కడ నాగస్వరం ఊదుకుంటే ఆ పాము ఆడుతా అంటే మనం ఆ పామునే చూసుకుంటుంటాం, వాడు పైసలే ఇర్రా అని వాడు అడుగుతా అంటాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా సేమ్ నటరాజన్ గారిని చూపెడుతూ నాలుగు వందల ఇరవై హామీలను మర్చిపోయేలాగా, నీటి కష్టాలు మర్చిపోయేలాగా, చెరువులు ఎండిపోతున్నా పట్టించుకోకుండా ఉండేలాగా, రైతు భరోసా పడ పడకపోయినా ఈమెను చూసి ఏదో జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలని కాంగ్రెస్ వైపే చూసేలాగా ఈ ప్రయత్నం చేపిస్తున్నారు అన్నట్టు. ఇగో దీని మీద మంచి రాసిన అన్నట్టు. ఈమె జస్ట్ తోటమాలే, ఆమె వల్ల మనకు ఒరిగేది లేదు పోయేది లేదు. ఆ పార్టీని చక్కదిద్దుకోవడానికి ఆమె వచ్చి ఉన్నది, ఆ పార్టీని చక్కదిద్దుకోవడానికి వచ్చి మాత్రమే ఉన్నది. నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చండి అని ఎవడి గొంతు మీద కూడా కత్తి పెట్టది. ఆమె వచ్చి మన కోసం పోరాటం చేయది. కాబట్టి ఈ డ్రామాలన్నీ మానుకోండి. వెలుగు పేపర్ కావచ్చు, ఇంకో పేపర్ కావచ్చు, ఇంకో పేపర్ కావచ్చు, మీనాక్షి నటరాజన్ మీద ఇంత గొప్పది అంత గొప్పది అని రాస్తే ఆమె వచ్చి రైతు భరోసా ఇయ్యది, ఆమె వచ్చి నీళ్ళు అందించది, ఆమె వచ్చి పంటలు కొనది, ఆమె వచ్చి లక్ష ఉద్యోగాలు చేయించది.
వాళ్ళ ఇంటిని చక్కదిద్దుకోవడానికి ఆమెను తీసుకొచ్చి కూర్చోబెట్టింది. కాబట్టి ఇగో ఇలాంటి జిమ్మిక్కులన్నీ ఆమె చేస్తూ ఉంటుంది. ఆమె వైపు తిరిగి చూసేలా. ఆమె మనకక్కరికి వచ్చేదా, పార్టీకి అక్కరికి వచ్చేది, ఆమెతోటి మనకేంది వచ్చేది? కాబట్టి మిత్రులారా, మీరంతా ఈ మీనాక్షి నటరాజన్ చేసే మాయల్లో జిమ్మిక్కుల్లో ఎట్టి పరిస్థితిలో పడకూడదు.